Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలో స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఆశీర్వాదంతో ప్రకాష్ నగర్ తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అవుట శ్రీనివాస్ ధనలక్ష్మి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అవుట శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రకాష్ నగర్ తొమ్మిదవ వార్డు ప్రజలు, ఆడపడుచులు సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడంతో ఎంతో ఆసక్తితో ముందుకు వచ్చారు. మహిళలకు బహుమతులు అందజేయుటకు చాలా ఆనందంగా ఉందని అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి డీసీసీ ప్రధాన కార్యదర్శి బాలన్న మరియు మిర్యాలగూడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాలరెడ్డి మరియు వారి సతీమణి కవిత విచ్చేసి మొదటి, రెండవ, మూడవ బహుమతులకు న్యాయ నిర్ణీతలుగా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ తొమ్మిదవ వార్డు ప్రకాష్ నగర్లో ఈ ముగ్గుల పోటీల్లో అత్యధికంగా నూట యాభై ఐదు మంది మహిళామణులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి బహుమతులు ప్రదానం చేసిన గుడిపాటి నవీన్కు, ప్రకాష్ నగర్ కాంగ్రెస్ నాయకులకు మరియు ప్రజలకు, బిఎల్ఆర్ బ్రదర్స్కు ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు.
ముగ్గుల సెలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి బైక్ మీద పోయేవారు పక్క నుంచి పోవాలి. చిన్నపిల్లలు ఉన్నారు, దయచేసి మమ్మల్ని సహకరించండి. ముగ్గుల సెలక్షన్లు జరుగుతున్నాయి. ఎవరు ముగ్గు దగ్గర వారే నిలబడాలి. స్లో పోవాలి, బైకులు స్లో పోండి, జనాలు చాలా మంది ఉన్నారు.
ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జి గోవర్ధనాచారి గారికి, ఎనిమిదో వార్డు ఇన్ఛార్జి చక్రి గారికి, సోషల్ మీడియా మిర్యాలగూడ కన్వీనర్ పాతూరి శరత్ గారికి, నా సతీమణి కవిత కేఎన్ఎం కాలేజీలో ఎంప్లాయ్, తను మన ముగ్గుల పోటీలు సెలక్షన్ కొరకు వచ్చారు. ఈ ముగ్గుల్లో పోటీల్లో పాల్గొన్న అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మాకు ఇక్కడికి ఆహ్వానించిన ఆహ్వానించిన అవుట శ్రీని గారికి, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కాంగ్రెస్ కమిటీ నా అన్నదమ్ములకు అందరికి కూడా, మీ ప్రకాష్ నగర్ ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి పండుగ ఎందుకంటే ఈ ముగ్గులు చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఒక
సభ్యులందరికీ కూడా, అలాగే అవుట శ్రీనివాస్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస్ గారికి, వారి సతీమణి ధనలక్ష్మి గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు మరి సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. సంక్రాంతి అంటేనే పండుగ మొదలయ్యేది ముగ్గులతో కాబట్టి ప్రకాష్ నగర్ వాళ్ళు చాలా తొందరగానే ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి మమ్మల్ని గెస్ట్గా పిలిచిరు, మాకేం మరి కొద్దిగా అన్ని ముగ్గులు బాగున్నాయమ్మా, చాలా బాగా అందరూ బాగా వేసిరు, అందరి ఎఫర్ట్స్ కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే జడ్జి చేయాలి, ప్రైజులు వన్ టూ త్రీ అని ఉన్నాయి కాబట్టి ఇవ్వాలని, కానీ అందరూ కూడా చాలా బాగా వేసిర్రు. కొన్ని కొన్ని ఏంటంటే పెద్ద ముగ్గులు వాళ్ళ ఎఫర్ట్ వాళ్ళ కలర్ కాంబినేషన్ బట్టి సెలెక్ట్ చేయడం జరిగింది, అంతే తప్ప అందరి ముగ్గులు కూడా చాలా బాగున్నాయి.
వారి అనుభవాన్ని కూడా ఇక్కడ చూసి రమ్మని చెప్పడం జరిగింది. వారు కూడా వారి ఆలోచనలు చెప్పినారు. ఇక్కడ నెంబర్లే చూసినాం కానీ పేర్లు చూడలేదు. మేము వచ్చినాం కూడా చారి గారు లేటుగా వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నామని చెప్పినాం. దీంట్లో ఎటువంటి పక్షపాతం లేదన్న విషయాన్ని మీరందరూ గ్రహించ గ్రహించవలసిందిగా కోరుతూ, మన అతిథి ఇరవై రెండవ వార్డు గోవర్ధనాచారి గారిని, అన్న చాలా వక్త, ఎండలో ఉన్నాం, రెండు నిమిషాల కంటే ఎక్కువ టైం తీసుకొని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
Thank you అన్నగారు, మాకు ఇంత మంచి సువర్ణ అవకాశం ఇచ్చినందుకు. మన ప్రకాష్ నగర్లో అవుట శ్రీను గారి ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున ముగ్గుల పోటీ పెట్టడం అనేది చాలా ఆనందదాయకమైనటువంటిది. మహిళలని వారిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ఈ రకంగా తీసుకురావడం వల్ల మర్చిపోయే వాళ్ళు కూడా రేపటి రోజున నేను కూడా ముగ్గు వేయాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనకు రావాల్సిన అవసరం ఉంటుందని ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం, మీలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని ముగ్గుల పోటీల్లో మీ ఉన్న నైపుణ్యాన్ని కూడా బయటికి తీసుకురావడానికి మంచి సుగమమైనటువంటి రీతి, సో ఆలోచన విధానం కూడా కరెక్ట్ అనుకొని.
ఆ పేర్లు కొంచెం వెనక ముందు అయిపోయినాం. మనకు పేర్లు రాసియాలి సభ్యులు, ఇన్ఛార్జీలు. ఓకే ఓకే అవుతున్నాయి, అంతా మనకు తెలుసు.
అండి, ఇది కూడా ఇప్పుడు ఇక్కడ అనుకున్నా మేము మేము మీ సెలక్షన్ లో ఇబ్బంది పడే విషయాన్ని శ్రీనివాస్ ధనలక్ష్మి ఇద్దరు గ్రహించి ముగ్గురికి మూడు థర్డ్ ప్రైజ్ ఇస్తున్నారు కాబట్టి ఇది ఇప్పుడే తీసుకొచ్చి ఇస్తారు. ఈ ముగ్గురు కూడా కలిపి ఫోటో దిగవలసిందిగా ఇంకా రెండు తెప్పిస్తారు రా తీసుకొని.
అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు తొమ్మిదో వార్డు ప్రకాష్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరిస్తున్న మా ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి మరియు డీసీసీ ప్రధాన కార్యదర్శి చిలుకూరు బాలన్న గారికి మరియు టౌన్ అధ్యక్షుడు నూకల వేణుగోపాల్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మహిళా మనులు అందరూ చాలా చక్కగా పాల్గొని నూట యాభై మంది నూట యాభై మంది పైగా పాల్గొని చాలా చక్కగా చేశారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.